కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం. అంగిరసముని బ్రాహ్మణుడికి కర్మాచరణ గురించి తెలుపుట. ఓ మునీశ్వర, నిన్ను దర్శించుట వలన, నీ బోధనము వినుట వలన నేను ధన్యుడైతిని. నీ వలన విశేష జ్ఞానం పొందితిని. నాకు నీవే తండ్రివి, సోదరుడివి, గురువువి, నేను శిష్యుడిని. నా యందు దయ ఉంచి మరికొన్ని విషయములు తెలుపండి. అప్పుడు అంగిరసముని ఇలా చెప్పెను. ఓయి, నిత్యముగాని ఈ శరీరమును ఆశ్రయించి ఆత్మను మరిచి శరీరాదులు ఆత్మను భావించవద్దు. ఆత్మకు ఎప్పుడనను సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మము కనుక ఆత్మ విషయమైన సందేహము కలవాడు కర్మ చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి దాని ద్వారా జ్ఞానము పొంది దానిచే ఆత్మను యథార్థముగా తెలుసుకొనుటకు ప్రయత్నించవలెను. దేహదారి తనకు విధించబడిన స్నానాది సమస్త కర్మములను భక్తితో విధిగా చేయవలెను. వర్ణాశ్రమ ధర్మమును అనుసరించి తనకు ఏ కర్మ చేయవలనో నిర్ణయించబడినదో తెలుసుకొని ఆ కర్మను చేయవలెను. స్నానము చేయకుండా చేయు కర్మము నిష్ప్రయోజనమవును. బ్రాహ్మణుడికి ప్రాతస్నానము వేదోక్తమైనది. నిత్యము ప్రాతస్నానము చేయలేనివాడు తులా కార్తీకమునందు, మకర మాఘమునందు, మేష వైశాఖమునందు స్నానము చేయుట వలన పాప విముక్తుడై వైకుంఠము పొందును. చాతుర్మాసాది పుణ్యకాలములోను గ్రహణ సమయమునందు స్నానము తప్పక చేయవలెను. బ్రాహ్మణులు ముఖ్యముగా స్నానము, సంధ్య, జపము, హోమము, సూర్య నమస్కారము ఇవి తప్పక చేయవలెను. స్నానము చేయని వాడు రౌరవాల నరకమునందు పొంది అనేక బాధలు అనుభవించెను. తర్వాత కర్మభ్రష్టుడై పుట్టెను. అప్పుడు బ్రాహ్మణుడు, మునీశ్వర, చాతుర్మాస వ్రతం ఎవరిచే చేయబడినది? ఆ వ్రతం విధానమేమిటి? ఆ వ్రతం ఆచరించడం వలన కలుగు ఫలమేమిటి? దయ ఉంచి తెలపండి అని కోరగా అంగిరసముని ఇలా చెప్పాడు. ఓయి, జనార్దుడు లక్ష్మీదేవితో కూడి ఆషాఢ శుక్ల దశమి నాడు నిద్రించి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేలుకొనెను. ఈ మధ్యగల నాలుగు మాసములే చాతుర్మాసం అనబడును. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖమొసగని కనుక ఈ సమయముని మిగిలిన పుణ్య సమయము. ఈ సమయమునందు విష్ణుమూర్తిని ధ్యానించేవాడు వైకుంఠము పొందును. దీనికి సంబంధించిన గొప్ప విశేషము చెప్పుచున్నాము వినుము. పూర్వము కృతాయుగమునందు వైకుంఠమున విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై సింహాసనంపై కూర్చొని సుర కిన్నర కేసర గణములచే సేవింపబడుచున్నాడు. అప్పుడు అచ్చటికి నారద మహర్షి వచ్చెను. నారదుడు నాలుగు భుజములు పద్మములు వంటి నేత్రము కలిగి సింహాసనంపై ప్రకాశించున్న విష్ణుమూర్తిని చూచి బ్రహ్మానంద భరితుడై ఆయనకు మ్రొక్కెను. కేశవుడు ఏమీ ఎరగని వాని వలె నారదుని చూచి నవ్వుచు, నారద, నీవు సంచరించు లోకములన్నీ అందరూ కుశములుగా ఉన్నారా? ఋషుల ధర్మములు చక్కగా ఉన్నవా? ఏ ఉపద్రవము లేవు కదా? మానవులు వారి వారి ధర్మములు అనుసరించి ప్రవర్తించుచున్నారు కదా అని అడుగగా నారదముని ఆనందించి, దేవదేవా, నేను భూలోకమంతా తిరిగి చూచితిని. అందిప్పుడు వేదాత్రయమునందు నిర్ణయింపబడిన మార్గమును వదిలి మునులు బ్రాహ్మణులు సంచరించుచున్నారు. గ్రామ్యసుఖలోలురై కర్మలను చేయుట మానివేసిరి. వారెట్ల ముక్తి పొందుదురో తెలుసుకొనలేకపోవచున్నాను. నారదుని ప్రార్థన విని భక్తవత్సలుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కూడి గరుత్మంతునిపై కూర్చొని భూలోకముకి విచ్చేసెను. అట్ల భూలోకముకు విష్ణుమూర్తి వచ్చి వృద్ధబ్రాహ్మణ రూపం ధరించి పుణ్యక్షేత్రములందు, తీర్థములందు, పర్వతాలందు, అరణ్యములోను, ఆశ్రమ ప్రాంతాల్లోనూ సంచరించసాగెను. రుద్రరూపుడైన విష్ణుమూర్తి అట్టి మానవులను చూచి వారిని మంచి మార్గమును తేగల ఉపాయము గురించి చింతించుచు నైమిషారణ్యమునందు మునీశ్వరుల వద్దకు పోయెను. ఆ విధముగా వెళ్ళి వృద్ధబ్రాహ్మణ రూపమును విడిచి యథారూపముతో లక్ష్మీ సమేతముగా గరుడారూఢై కోటి తేజస్సు కలిగి ప్రకాశించుచున్నను. అచట ఉన్న జ్ఞాన సిద్ధుడు మొదలగు మునీశ్వరులు భగవంతుని దర్శించి ఆశ్చర్య ఆనందము పొంది శిష్యమతాదులతో శ్రీహరి సన్నిధికేగి శ్రీ లక్ష్మీనారాయణ పాదములు నమస్కరించి అంజలిబద్ధులై హరిముందు నిలిచిరి. ఓం నమ శివాయ.